B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. పర్యావరణ పరిరక్షణ కొరకు తన వంతు బాధ్యతగా కృషి చేస్తూ వాక్ ఫర్ ట్రీస్ కాన్సెప్ట్తో ప్రతిరోజు మొక్కలు నాటుతున్న చిరంజీవి విశ్వమిత్ర చౌహాన్ ప్రతిరోజు మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా ఈరోజు సీడ్ మ్యాన్ ఆఫ్ ఇండియా హరినాథ్ గారితో కలిసి రేగళ్ల వెళ్లే మార్గంలో వరగజ్జల్ ఇండికం మొక్కలు నాటారు.
ఈరోజు ఒక మొక్క నాటే కార్యక్రమంలో భాగంగా వాక్ ఫర్ ట్రీస్ కాన్సెప్ట్ తోటి విశ్వామిత్ర చౌహాను ఇలా పదకొండు వందల అరవై ఆరో రోజున ఈ వరాగ్జైలం ఇండికం అనే మొక్కను నేను హర్నాథ్ ఏవో retired seed man of India ఇద్దరం కలిసి ఈ రేగలకెళ్ళి రోడ్డుకి పక్కన ఈ మొక్కని నాటడం జరిగింది. ఇది చాలా గొప్ప ఔషధ మొక్క అండి. ఈ మొక్క చర్మ వ్యాధులకి పనిచేస్తుంది, పాము విషము, తేలి విషము, బీపీ, షుగర్కి పనిచేస్తుంది. దీన్ని తెలుగులో కత్తి చెట్టు, దుందిలం అంటారు, సంస్కృతంలో దుందిలం అంటారు. దీని శాస్త్రీయ నామం వరాగ్జైలం ఇండికము. ఇది చాలా గొప్ప మొక్క అండి. ఇప్పటి వరకు ఈ కొత్తగూడెం పరిసరాల్లో ఎక్కడ కూడా ఈ మొక్క లేదు. ఇది ఎక్కడ సంపాదించాడు విశ్వామిత్ర చౌహాన్, the great.